హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం వంగ మొక్కలకి ఎరువులు ఇద్దాము. వంగనారు నాటిన తర్వాత మనం ఇంతవరకు ఎరువులు ఇవ్వలేదండి. ఫస్ట్ టైము ఎరువులు ఇద్దాము ఈరోజు. చూసారా గన్నేరు పూలు? గన్నేరు పూలే కాదండి, మందారాలు కూడా బాగా వస్తున్నాయి. చూసారా ఎన్ని ఉన్నాయో మొక్కకి. నేను ఉదయం దేవుని పూజ కోసానండి. ఇంకా చాలా పూలు ఉన్నాయి రెండు మొక్కలకి. కలర్ చూడండి ఎంత బాగుందో, ఫుల్ రెడ్ కలరు. ఇవి హార్వెస్ట్ చేసుకుందాము. చూసారండి మొగ్గలు ఎన్ని ఉన్నాయి. ఇంకా రోజు బాగా వస్తున్నాయండి మందారాలు. ఈ మొక్కకు కూడా హార్వెస్ట్ చేద్దాము. వంగ మొక్కలకి ఎరువులు ఇవ్వటానికి ముందు చామంతి మొక్కలకి మంచి లిక్విడ్ ఇద్దాము. చామంతి మొక్కలకి వేర్లు కుళ్ళిపోకుండా, వేరు పురుగు రాకుండా, వేర్లు ఎండిపోకుండా, ఆకులు డ్రై అవ్వకుండా ఉండడానికి మంచి లిక్విడ్ ఇద్దాము. చామంతి మొక్కలు ఎక్కువగా ఎండిపోతూ ఉంటాయండి. అలా ఎండిపోకుండా పచ్చగా ఉండటానికి మంచి లిక్విడ్ ఇచ్చేద్దాము. రెండు రోజులైందండి. రెండు స్పూన్లు పసుపు నానబెట్టాను వాటర్లో. మనం చామంతి మొక్కల్ని బట్టి పసుపు నానబెట్టుకోవాలి. ఎక్కువ మొక్కలుంటే ఎక్కువ నానబెట్టాలి. నా దగ్గర ఐదు మొక్కలే ఉన్నాయి కాబట్టి రెండు స్పూన్లు నానబెట్టాను. బాగా నానిపోయిందండి పసుపు. ఇలా లిక్విడ్గా తయారవ్వాలి. ఈ లిక్విడ్ని రెండు లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. చూడండి లిక్విడ్ ఎలా తయారైందో. వాటర్లో బాగా మిక్స్ అవ్వాలి.
ఈ లిక్విడ్ చామంతి మొక్కలకే కాదండి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. నేను ఈరోజు చామంతి మొక్కలకి ఇస్తున్నాను. చూసారా మన చామంతి మొక్కలు ఎంత పచ్చగా హెల్దీగా ఉన్నాయో. ఇంకా వీటిని సీజన్ వచ్చేదాకా కాపాడుకోవాలండి. అందుకని మనం పచ్చగా ఆరోగ్యంగా పెంచాలి చామంతి మొక్కల్ని. చామంతి మొక్కల వరకు ఈ లిక్విడ్ ఇస్తున్నాను. లిక్విడ్ కింద పోకుండా పోయండి. ఎక్కువ పోస్తే కిందకి వెళ్ళిపోతుందండి, లిక్విడ్ వేస్ట్ అవుతుంది. సరిపోనివ్వండి మొక్కకి. ఐదు మొక్కలే కదండి మనకుంది, ఐదు మొక్కలకి ఇచ్చేసాను. ఇప్పుడు వంగ మొక్కలకి ఎరువులు ఇచ్చేద్దాము. ఇంకా చామంతి పువ్వులు పూయాలండి. ఇవి వైట్ కలర్ చామంతి. ఐదు కుండీల్లో ఉంది కాబట్టి మనకి చాలా చామంతులు వస్తాయి. మరి చామంతుల సీజన్ వచ్చేదాకా మనం మొక్కల్ని కాపాడాలి కాబట్టి మనం రకరకాల లిక్విడ్స్ ఇవ్వాలండి. వీటికి పెస్టిసైడ్స్ రాకుండా, మిల్లీ బగ్స్ రాకుండా, వేరు పురుగు రాకుండా మనం కాపాడుకోవాలి చామంతి మొక్కల్ని. అందుకని ఈరోజు వేరు పురుగు రాకుండా, వేర్లు కుళ్ళిపోకుండా, వేర్లకి ఏ ఇతర పురుగులు రాకుండా పచ్చగా ఉండడానికి నేను ఈరోజు పసుపుతో లిక్విడ్ ఇచ్చాను. వంగ మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో. అన్ని మొక్కలకి పూత వచ్చిందండి. ఇంకా పిందెగా మారాలి, చెట్టు నిండా రావాలండి పూత. వంగ పూత లైట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఎరువులు ఇస్తే మొక్క నిండా వస్తుంది పూత పిందె. ఇప్పుడు బలం లేదు కదండి, మనం ఇంతవరకు బలానికి ఇవ్వలేదు. నారు నాటాము అంతే, మంచిగా మట్టి కలిపి మనం మట్టిలోనే ఎరువులు ఎక్కువ వేసాం కాబట్టి చక్కగా పెరిగాయి. చూసారా ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇప్పుడు ఎరువులు ఇద్దామండి. ఎరువులు ఇస్తే మొక్కలకి చాలా బలము, ఇంకా బలంగా పెరుగుతాయి. బలంగా పెరిగిన తర్వాత పూత పిందె బాగొస్తుంది. తర్వాత కాయలు పెద్ద సైజులో వస్తాయి. ఈ వంగ మొక్కలన్నిటికీ ఇచ్చేద్దాము ఎరువులు. ఎరువులు ఇస్తున్నానండి వంగ మొక్కలకి. ఒక్కొక్క మొక్కకి గుప్పెడిద్దాము.
ఇలా మొక్కలు చుట్టూ వేయడమే. ఇలా గుప్పెడు నిండుగా పట్టుకోవాలండి. ఇలా ఇచ్చేస్తే మొక్కకు సరిపోతుంది. ఇక్కడ మూడు మొక్కలు ఉన్నాయి. వాటర్ క్యాన్లో ఉల్లిగడ్డల బుట్టలో ఉన్నాయండి. ఈ మూడింటికి కూడా ఇచ్చేద్దాం. మనం ఎరువులు ఇచ్చినప్పుడల్లా గుప్పెడు నిండా ఇస్తే సరిపోతుందండి. ఇంకా ఫస్ట్ లైన్ ఇవ్వాలి. చూసారా, డబ్బాలో వేసానండి, వేస్ట్ డబ్బాలో. ఎంత చక్కగా పెరుగుతుందో వంగ మొక్క. ఎరువు ఇస్తున్నా. ఇవన్నీ బకెట్లో వేసానండి. ఈ లైన్ అంతా అన్నిటికి ఇచ్చాను ఎరువు, అన్ని మొక్కలకి ఇచ్చానండి. ఇక్కడ టమాటా మొక్కలు ఉన్నాయి మూడు, ఈ మొక్కలకు కూడా ఇద్దాము. ఎరువిస్తే తొందరగా పెద్ద అవుతాయండి, బాగా పెరుగుతాయి. టమాటా మొక్కలకు కూడా ఇచ్చాను. ఇప్పుడు మనం ఇచ్చిన వంగ మొక్కలకి కొంచెం లూజ్ చేద్దామండి మట్టిని లైట్గా. మనం వంగ మొక్కలకి ఎరువులు ఇచ్చాం కదండి, ఇప్పుడు లూజ్ చేద్దాము. మనం ఇచ్చిన ఎరువు మట్టిలో కలవాలండి. కలిస్తే ఎరువులోని పోషకాలన్నీ మొక్కకు అందుతాయి. అప్పుడు పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. లూజ్ చేస్తున్నా. లైట్గా ఇట్లా మట్టి కదిలితే చాలండి, చుట్టూ లూజ్ చేస్తే సరిపోతుంది.
చూసారండి ఉల్లిపాయ బుట్టలో ఎంత బాగా పెరుగుతుందో వంగ మొక్క. మన దగ్గర ఏది ఉంటే దానిలో వేసుకోవచ్చండి మొక్కల్ని, కుండీలే అవసరం లేదు మొక్కల్ని పెంచాలంటే. ఈ రెండు వాటర్ క్యాన్లు అండి, ఇలా లూజ్ చేయాలి. ఇక్కడ టమాటా మొక్కలు ఉన్నాయి, వీటికి కూడా లూజ్ చేద్దాము. మనం చాలా చిన్న మొక్కలు వేసామండి టమాటా మొక్కలు, ఇప్పుడిప్పుడే పెద్ద అవుతున్నాయి. ఇంకా బలానికి ఇస్తే బాగా పెద్ద అవుతాయండి, పెద్దయి పూత పిందె వస్తాయి. ఇలా లూజ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ ఇవ్వాలండి. నేను ఉదయమే ఇచ్చాను వాటర్ని, అందుకని ఇవ్వడంలా. మీరు మాత్రం ఎరువులు ఇవ్వగానే మట్టిని లూజ్ చేసి కొంచెం వాటర్ ఇవ్వండి. ఇంకంతేనండి, ప్రతి మొక్క ఇలా లూజ్ చేయడమే. ఇలా కొంచెం లూజ్ చేస్తే చాలు, మట్టిలోకి వెళ్ళిపోతుంది ఎరువు. వంగ మొక్కలన్నిటికీ ఎరువులు ఇచ్చి మట్టిని లూజ్ చేశానండి. చూడండి, అన్ని మొక్కలకి లూజ్ చేశాను ఎరువులు ఇచ్చాక. అలా లూజ్ చేయాలండి ప్రతి మొక్కని. లూజ్ చేసిన తర్వాత ప్రతి మొక్కకి వాటర్ ఇవ్వాలి. మనం ఎరువులు ఇచ్చిన మొక్కలన్నిటికీ వాటర్ ఇవ్వాలి. నేను ఉదయమే ఇచ్చానండి మొక్కలన్నిటికీ వాటరు, అందుకని ఇప్పుడు ఇవ్వడం లేదు, తడిగానే ఉన్నాయి. మనం ఇప్పుడు ఇచ్చామనుకోండి, మనం ఇచ్చిన ఎరువంతా కిందకి వెళ్ళిపోతుంది వాటర్తో, అందుకని ఇవ్వడం లేదు. మీరు మాత్రం ఎరువులు ఇవ్వగానే మట్టిని లూజ్ చేసి వాటర్ ఇవ్వండి.